మన నిజామాబాద్ జిల్లాలో ఉండేటోళ్ళు ఇన్ని దినాలు యాడ్నానో దేశీ కోళ్ళ రుచులు చూసిరు కదా. అయితే ఇప్పుడు కొత్త కొత్తగా యాడ దొరకనటువంటి కోళ్ళ రుచులు చూసే టైం వచ్చింది మనకు. డిచ్పల్లి మండలం ధర్మారంలో మన ఇంటి కోడి కూర అనేటి హోటల్లో అన్ని రకాల కోళ్ళను పెట్టిర్రు అక్కడ ఉండేటోళ్ళు. ఈడ దేశీ కోళ్ళు, పందెం కోళ్ళు, కడక్నాథ్, టర్కీ ఇట్లాంటి అన్ని రకాల కోళ్ళను పెట్టిర్రంట ఆడోళ్ళు. మీరు అనుకుంటుర్రేమో మేము దేశీ కోళ్ళను తిని తిని ఇసుగొచ్చింది, గీడేం కొత్తగా ఉంటుందని. జర్ర టైం ఇస్తే చాలు, మనం ఎంచుకున్న కోడిని మన ముందట్లనే కోసి ప్యాకెట్ల మసాలాలు కాకుండా వాళ్ళ ఇష్టయిల్ల మసాలాలను దంచి మనకు అందించుడు గిల ఈ స్పెషాలిటీ. మంచిగా ఇంటోళ్ళతోని కలిసి దావత్లకు పోవాలనుకుంటే ధర్మారంలో ఉండేటి మన ఇంటి కోడి కూరలకు పోయి మస్తు మస్తుగా ఎంజాయ్ చేయొచ్చు మనం.
నమస్కారం అండి. ఇక్కడ మనము మన ఇంటి కోడి కూర అని ఒకటి స్టార్ట్ చేశాము. నాటుకోడి దేశీ ఆర్డర్ మెస్ ఇక్కడ బర్దిపూర్ చౌరస్తా ధర్మారంలో స్టార్ట్ చేశాము. సో ఇక్కడ అన్ని రకాల ఒరిజినల్ నాటుకోళ్ళు, పందెం కోళ్ళు అండ్ కడక్నాథ్ కోళ్ళు అండ్ ఈవెన్ టర్కీ కోళ్ళు కూడా మన దగ్గర ఉంటాయి. సో ఇక్కడ కస్టమర్లకు ఏదైతే కోళ్ళు కావాలో వాళ్ళ ముందే కోసి వండి ఒక 1 అవర్ లోపు వండి మనము సరైన నాణ్యమైన నూనె మసాలాలతోటి దంచి మనం రెడీమేడ్ మసాలాలు కాకుండా ఒరిజినల్ మసాలాలు దంచి వాళ్ళ ముంగటే మనం కుకింగ్ చేసి చేస్తాము. మనకు 1 అవర్ టైం పడుతుంది. ఇక్కడ ఫ్యామిలీస్కి సిట్టింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఒక 50 నుంచి 100 మందికి sitting capacity, open garden restaurant ఉంది. సో మీరు అందరూ వీక్షించి ఒకసారి మన రుచి అనేది చూడండి. మన ఇంటి కోడి ఇది ఫస్ట్ క్లౌడ్ కిచెన్, నిజామాబాద్లో ఫస్ట్ క్లౌడ్ కిచెన్. మన వెబ్సైట్ కూడా ఉంది, www.manintikodikura.com ఉంది. ఈవెన్ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు, మనం పార్సల్ చేసి పంపించేస్తాం. ఒకసారి దయచేసి ఇక్కడ విజిట్ చేయండి.